అల్లూరు జిల్లా అరకు నియోజకవర్గం దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ పార్టీ వ్యవస్థాపకుడు చండా ఎలియా గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ నిన్న తుది శ్వాస విడిచారు. ఆయన మరణం అరకు ప్రాంతంలో తీవ్ర విషాదాన్ని నింపింది. విద్యాదశ నుంచే సమాజ సేవ పట్ల ఆసక్తి చూపిన చండా ఎలియా ఉపాధ్యాయుడిగా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. పదవీ విరమణ అనంతరం గిరిజనుల అభివృద్ధి, హక్కుల పరిరక్షణ కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. గిరిజనుల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంలో, వారికి న్యాయం జరిగేలా పోరాటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. విద్యా దశ నుంచి ఉపాధ్యాయ వృత్తిలో, తదనంతర పదవీ విరమణ తర్వాత తన జీవితాన్ని గిరిజన అభివృద్ధి కోసం త్యాగం చేసిన ఒక గొప్ప వ్యక్తి చండా ఎలియాని అని అన్ని రాజకీయ నాయకులు, అన్ని వర్గాల ప్రజలు అశ్రు నివాళులర్పించారు.
కష్టజీవి కన్న తల్లి ఎర్రని జెండమ్మా, ఎర్రెర్రని జెండమ్మా, కంటి పాప ఓలే కాపాడుకుంటమమ్మా, కంటి పాప ఓలే.
ఉంది. ఆదివాసులకు ఆదివాసేతరులకు మధ్య చిచ్చును పెట్టి ఆదివాసులు ఆదివాసేతరుల మధ్య యొక్క యుద్ధాన్ని చేస్తూ పాలకులు చోద్యం చూస్తున్నారు.
వల్లనే ఈ దుస్థితి జరిగింది. కనుక ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నాను. జీవో నెంబర్ 3ని ప్రభుత్వం పునరుద్ధరించకపోతే భవిష్యత్తులో వేర్పాటువాద ఉద్యమాలకి కూడా ఇది దారి తీస్తుందని నేను హెచ్చరిస్తున్నాను. మాకు అవసరం లేదు ఈ ప్రభుత్వాలతో. మేము ఒక దేశాన్ని ప్రకటించుకుంటాం. అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నది ఇక్కడ.
ఒక నిమిషం బ్రదర్, I'm objecting you. ఏంటంటే మనము ఏదో.
ఆదివాసీ ప్రాంతం అనేటటువంటిది చాలా సున్నితమైనటువంటిది. ఈ సున్నితమైనటువంటి ప్రాంతంలో ఇప్పటికే మనం చూస్తున్నాము, 1,00,000 మంది పారామిలిటరీ దళాలు మధ్య భారతదేశంలో వచ్చి ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఈ జీవో నెంబర్ 3 లాంటిది రద్దయిపోతే ఇంకా ఆదివాసీ ప్రాంతం అగ్నిగుండంగా మారిపోతుంది. కనుక దయచేసి అనేక అంశాలు రాజ్యాంగపరమైనటువంటిది అప్పలనరసయ్య గారు, రామారావు గారు చెప్పారు కనుక వాటి జోలికి నేను వెళ్ళటం లేదు. ఇప్పటి వరకు 62 చట్టాలు ఉన్నాయండి ఆదివాసుల కొరకు, ఏ ఒక్కటి కూడా అమలు చేయటం లేదు. 62 చట్టాలు అవి నా దగ్గర ఉంది, కాపీ మీకు నేను అందిస్తాను. తర్వాత Samata versus government of Andhra Pradesh కేసులో Government nothing but non tribal అనేటటువంటిది ఇచ్చింది 1997లో అనుకుంటాను, సబ్జెక్ట్ కరెక్షన్ 97 కదండి. సమత వర్సెస్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ లో government nothing but non tribal అంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా ఇక్కడ రూల్ చేయడానికి వీల్లేదు. ఏమిటి హక్కు? అత్యున్నతమైనటువంటి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే ఇచ్చినప్పుడు మరి ఎలా గవర్నమెంట్ ఇక్కడ రూల్ చేస్తుంది? గవర్నమెంట్ ఎలాగ ఇక్కడ జీవోలు ఇస్తుంది? జీవోలు ఇచ్చి ఆ జీవో ప్రకారంగా ఇవి చెల్లదు అవి చెల్లదు అని ఎలా చెప్పగలుగుతుంది? కనుక న్యాయస్థానాలు కూడా ద్వంద్వ విధానాలతో ఇస్తుంది కనుక అవన్నీ మాకు అవసరం లేదు. కానీ రాజ్యాంగం ఏం చెప్తుందో అది కావాలి మాకు. కనుక దయచేసి న్యాయ నిపుణులు, విద్యావంతులు, మీకందరికీ కూడా ఈ విషయాలు తెలుసు కనుక వీటన్నిటిని కూడా మీరు పరిగణలోకి తీసుకొని జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి, చట్టం చేయాలి. చట్టం చేసి ఆదివాసులకి 100కి 100% అన్ని ఒక్క ఉపాధ్యాయ పోస్టులే కాకుండా అన్ని పోస్టులు కూడా, అన్ని ఉద్యోగాలు 26 శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఆదివాసులకే, 29 శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఆదివాసులకు ఇచ్చేటట్టుగా చేయాలి. తర్వాత ప్రస్తుతం డిఎస్సి ఇచ్చారు. 26 జిల్లాలు ఉంటే 26 జిల్లాలు ఉంది. ప్రభుత్వం ఏం చేసింది? 13 జిల్లాలకి నోటిఫికేషన్ ఇచ్చింది. అవునా? 13 జిల్లాలకి కదా, 13 జిల్లాలకి నోటిఫికేషన్ ఇచ్చింది. మరి మన్యం జిల్లా జిల్లా కాదా? అల్లూరి సీతారామరాజు జిల్లా కాదా? 26 జిల్లాలకి నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే ఐటీడీఏ పరిధిలో ఉండేటటువంటి పోస్టులన్నీ కూడా ఇక్కడ ఆదివాసులకి వచ్చి ఉండేది. కానీ 26 జిల్లాలు ఉంది, 13 జిల్లాలకి ఎందుకు ఇచ్చారు? ఏంటి సమస్య 26 జిల్లాలకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడానికి? మాకైతే అర్థం కావటం లేదు. 26 జిల్లాలకి